హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు కోడిగుడ్డు కారం చూపించిపోతున్నాను. మాకు తెలుసులే అనుకుంటున్నారా? తెలిసినా కూడా, అన్నీ విన్నా కూడా అప్పుడప్పుడు అందరు చేసినవి చూసి ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఈ స్టైల్లో ట్రై చేయండి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా స్పైసీగా ఫుడ్ వండుకొని తింటే సూపర్గా ఉంటుంది కదండి ఈ వెదర్కి. మరి ఇంకేం ఆలస్యం, ఈ కోడిగుడ్డు కారం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు సగం ఒలిచి సగం ఒలచకుండా వేశాను. దాంట్లోనే ఒక స్పూన్ జీలకర్ర, మూడు లవంగాలు, కల్లుప్పు టేస్ట్కి సరిపడా వేసి, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేశాను. ఇప్పుడు వీటిని మెత్తగా కాకుండా కోర్సుగా ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండి పెట్టి కాస్త ఆయిల్ ఎక్కువ వేయండి. దీంట్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి కాస్త దూరగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఒక గుప్పడు కరివేపాకు కూడా వేసి ఇది కూడా చిటపట్లాడనివ్వండి. ఇప్పుడు ఇలా చిటపట్లాడిన తర్వాత మీరు ఎన్ని ఎగ్స్ కావాలనుకుంటే, నేను ఒక ఇద్దరికి ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి మూడు వేస్తున్నానండి. ఇది కొంచెం కర్రీ వేసుకున్న అన్నం ఎక్కువ కలుస్తుంది కాబట్టి ఎగ్స్ చూసి వేసుకోండి. దీంట్లోనే కొంచెం పసుపు, కాస్తంత సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం కారంలో వేసాం, కాకపోతే ఎగ్గు చప్పదనం రాకుండా ఉండడం కోసం ఒక చిటికెడు వేసాను. ఎగ్గు వేయగానే తిప్పకుండా ఇలా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత అప్పుడు ఎగ్ అనేది కదపండి. అప్పుడు చిన్న చిన్న ముక్కలుగా ఉంటే ఎగ్ కారం అనేది చాలా బాగుంటుంది. మీరు ముందుగానే కదిపేస్తే ఎగ్ అంతా స్మాష్ అయిపోయి మనకి అసలు ఎగ్గే కనిపించదు. కాబట్టి కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండేలాగా చూసుకోండి. ఇలా ఒక్కొక్క రెండు మూడు నిమిషాల తర్వాత అలా మనము చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం మనకి ఎగ్ వాసన పోయింది అనిపించినప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారం ఉంది కదా, ఆ కారం కూడా మధ్యలో వేసి ఆయిల్లో ఒక్క రెండు నిమిషాలు అలా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయితే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఈ కారము ఎగ్గు కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇదే అండి అసలు టేస్ట్, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఇప్పుడు దాకా చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి ట్రై చేయండి. వర్షం పడినప్పుడు ఏదైనా వేడిగా తినాలనిపిస్తే, ఏ కూరలు తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. వంట చేయాలని అనిపించినప్పుడు కూడా ఇది ఎంతోసేపు పట్టది, ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ ఫ్రై చేసేదే మెయిన్ అండి. ఇలా ఫ్రై చేసే చిన్న మంట మీద కాస్త ఆ కారం అనేది కలర్ మారే వరకు వేయించుకున్నారనుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. మనకు ఆల్మోస్ట్ కారం అయిపోయినట్టే. దీన్ని చల్లగా కాకుండా వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి. ఇంకేం అవసరం లేదండి. చాలామందికి ఫస్ట్ ముద్దలో పచ్చళ్ళు తినే అలవాటు ఉంటుంది కదా, అలాంటి వారికి పచ్చడి కూడా అవసరం ఉండదన్నమాట.
చాలా స్పైసీగా నోటికి మంచి టేస్ట్ వస్తుంది. అంతే అండి. ఇలా కలర్ మారేదాకా ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు కారం అనేది రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేమంటే తినేయాల్సిందే కదా. వేడి వేడి అన్నం పెట్టుకొని అలా కలుపుకొని తినండి. ఇంకా మళ్ళీ మళ్ళీ ఎగ్ ఇలాగే వండుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ గుడ్డు కారం ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you.